నమస్తే అండి, నేను ఈరోజు పాలకూర కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ పాలకూర పిల్లలకి చాలా మంచిది, కళ్ళకు చాలా మంచిది. ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి చిన్న చిన్న పిల్లలకే కళ్ళద్దాలు వస్తున్నాయి కాబట్టి అప్పుడప్పుడు పాలకూరను ఇలా చేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు. ఈ పాలకూరను ఏ ఆకుకూరనైనా కడిగి కోయాలి. లేత కాడలు ఉంటే కూడా అలాగే కోసుకోవాలి. కోసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలను కూడా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టి తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఇవి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాతనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. ఇవి ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో వేగితే చాలా టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఇంట్లోనే తయారు చేసుకున్నదైతేనే కూరలు టేస్ట్గా ఉంటవి. బయటివి తెచ్చుకుంటే కూరలు రుచి అంతా ఉండదు, అంతగా ఉండదు. ఇంట్లో వారం వారం చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొంచెం కొంచెం తీసుకొని కూరలలో వేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటాయి కూరలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం సేపు పచ్చివాసన పోయే వరకు మగ్గనివ్వాలి. ఆయిల్లోనే చాలాసేపు మగ్గనిచ్చిన తర్వాత కొంచెం ఒక స్పూన్ పసుపు వేసుకొని అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఈ కట్ చేసుకు పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పాలకూరను దోరగా వేగిన తర్వాత పాలకూరను వేసుకోవాలి. వాటర్ లేకుండా వేసుకోవాలి. మొత్తం అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. పాలకూరను కిందికి పైకి బాగా కలుపుకొని కొంచెంసేపు కలుపుకోవాలి. ఇది కొంచెం సేపు అయితే వాటర్ వచ్చి దగ్గర పడుతుంది. మూత పెట్టి కొంచెం సేపు ఉడకనిస్తే ఇలా వాటర్తో ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర దించే ముందు వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి ఇలా కచ్చపచ్చ దంచుకొని పెట్టుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత దీంట్లో ఒక 2 స్పూన్ల కారం, సరిపడినంత కారము వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ధనియాల పొడి కూడా అంతా కలిసే వరకు కలుపుకొని కొంచెంసేపు అలాగే ఉడకనివ్వాలి. ఈ జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి వేసుకొని కొంచెం సేపు ఆయిల్లో ఉడకనిచ్చిన తర్వాత ఈ వాటర్ అంతా ఆవిరైపోవాలి. ఈ వాటర్ అంతా పోయే వరకు కొంచెం సేపు ఉడకనివ్వాలి. దించే ముందు ఈ కచ్చపచ్చ చేసుకున్న వెల్లుల్లి, జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కొంచెం సేపు మగ్గనిచ్చి దించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది ఈ పాలకూర కర్రీ. పాలకూర కర్రీలో పచ్చిమిరపకాయలతో చేసుకోవచ్చు, ఎగ్ వేసుకొని చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.